రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలోని నూట యాభై ఐదవ గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ సందర్భంగా అహింసా మార్గంలో పోరాడి భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని అందించిన మహాత్మా గాంధీని గుర్తు చేసుకుని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలోని గ్రామ శాఖ ప్రజలు పాల్గొన్నారు.
మహాత్మా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క నూట యాభై ఐదవ జయంతి. మరి ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రిది కూడా జయంతి. ఇంకోటి ఏంటంటే అసలు పేరు గాంధీ కాదు, గాంధీ అనేది ఆ యొక్క ఇంటి పేరు. అసలు గాంధీ పేరు ఏంటంటే మోహన్ దాస్ కరంచంద్ అనేటేనేమో ఆయన తండ్రి పేరు. ఇది మనకు ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుతున్నామంటే ఆంగ్లేయుల నుంచి మన గాంధీ పోరాటం ద్వారా మనకు స్వా ఏమైంది మనకు ఆంగ్లేయుల నుంచి మనకు స్వాతంత్ర్యం సంపాదించడంలో కీలక పాత్ర వహించి ఒక ప్రపంచ the great leader of in the world, ఒక భారతదేశమే కాక ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి లీడరు. మరి ఈ గాంధీ యొక్క అహింసా మార్గంతో మనకు స్వాతంత్రం తెప్పియడం అనేది ఒక ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. ఎవడైనా కానీ ఒక దేశాన్ని ఆక్రమించుకునేటప్పుడు మనం అయ్యా బాంచనని చెప్పేసి చేతులతోటి ఈ రోజులలో అడిగితే ఎవడిచ్చేటోడు కాదు, దెబ్బకు దెబ్బ అని చెప్పేసి అయితేనే ఈ రోజులలో స్వాతంత్రం వస్తుంది. కానీ ఆ రోజు అహింస ఆయుధాలు లేనటువంటి ఆయుధాలు ఒకటే అహింస, సత్యాగ్రహం, ఇటువంటి ఆయుధాలతోటి ఒక మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టిండు. కాబట్టి ఇతన్ని మనం ఘనంగా ఈరోజు జయంతి బొప్పాపురం గ్రామ శాఖ ప్రజల అందరి తరపు నుంచి ఇతనికి ఈరోజు జయంతి ఉత్సవంలో పాల్గొన్న అందరికీ కూడా ఈ అందరికి శుభాకాంక్షలు.